Hello viewers, I hope మీరు అందరూ బాగుంటారు. ఈరోజు నేను గుడ్డిపత్ర నుంచి పర్లఖెముండి వెళ్తున్నాను. గుడ్డిపత్ర అవుతుంది మా అత్తగారి ఇల్లు, ఇంకా పర్లఖెముండి అవుతుంది అమ్మవారి ఇల్లు. యాక్చువల్గా మా అమ్మవారి ఇల్లు గుడ్డిపత్ర పక్కనేనే బొనసలు అనుకొని, అది కూడా అంటే గంజాం డిస్ట్రిక్ట్లోనే. అమ్మ నాన్న ఇద్దరు జాబ్ చేస్తారు, అందుకోసం అనుకొని మేము పర్లఖెముండిలోనే ఇల్లు అనేది కట్టుకున్నాము. ఇంకా దారిలోన పిన్ని ఇంకా అమ్మ మాతో పాటు వచ్చారు కదా, వారైతే టిఫిన్ చేయలేదు, మేమైతే ఇంటి దగ్గర ఎన్ని తినేసి అప్పటికే బాగా లేట్ అయిపోయింది, 10 o'clock అలాగ అయిపోయింది. అందుకనే టిఫిన్ సెంటర్లోనే మేము యాక్చువల్గా దోశ ఆర్డర్ చేసాము, కానీ దోశ అనేది లేకుండే అక్కడంటే ఇడ్లీ అనేది ఇచ్చారు. ఇడ్లీ కూడా చాలా బాగున్నవి, అంటే కొంచెం చట్నీ అంటే అంత చప్పగా ఉన్నది. మా బాబుకి అయితే సరిగ్గా సరిపోయింది. నెక్స్ట్ అక్కడ తినేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఊరు గుడ్డిపత్ర నుంచి డైరెక్ట్ బస్ కమ్యూనికేషన్ అయితే పర్లఖెముండికి ఉన్నది. కానీ మమ్మీ ఏమన్నది అనుకునంటే బస్సులోనే వెళ్తే మనకి 2.5 అవర్స్ ఈజీగా పడిపోతుంది, అదేనంటే కార్లోనే వెళ్తే 1 అవర్ 45 మినిట్స్లోనే మనం వెళ్ళిపోవచ్చు. పర్లఖెముండిలోన మా ఇల్లు, ఇది ఒక సైడ్ బెడ్రూము. మా బాబు ఇంకా మా అక్క వాళ్ళ పాప ఇద్దరైతే బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకొకటి ఏంటంటే దాని పక్కన ఇంకొక సైడ్ బెడ్రూమ్ అనేది ఉన్నది. ఇంకా మా అక్క అయితే చాలా బిజీ ఈరోజు, ఎందుకంటే మేము వచ్చామనుకొని చాలా రకాలైతే వంట చేసింది. ఇంకా ఈవినింగ్ అయితే విశాల్కి వచ్చేసాము. విశాల్ది కొత్త బ్రాంచ్ పర్లఖెముండిలోనే ఓపెన్ చేస్తున్నారు, అంటే బరంపూర్లోనే ఉంది, నెక్స్ట్ పర్లఖెముండిలోనే ఇది ఉంది. మా వారు కొన్ని టీ షర్ట్స్ ఇక్కడ తీసుకున్నారు.
The next day.
Hello viewers, a very good morning to all. I hope మీరు అందరూ చాలా బాగుంటారు. ఈరోజు మేము అన్నవరం వెళ్తున్నాము. అంటే మా అత్తవారి ఇంట్లోనే ఒక 2 డేస్ ఉన్నాము. నెక్స్ట్ అంటే పర్లఖెముండి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ రోజేని అన్నవరం బయలుదేరుతున్నాము. మా వారు ఏంటంటే జనవరి 4th రిటర్న్ అయిపోతున్నారు. చాలా షార్ట్ ఉంది, అందుకోసమే అనుకుని కొంచెం తొందరగా వెళ్తున్నాము. మొత్తము అంటే ఇప్పుడు మాది మేము ఉంటున్న దున్హా సిటీ ఎలా ఉన్నదో, దున్హాలోనే మంచు పడుతుంది, కానీ ఇక్కడ ఫాగ్, రోడ్స్ అనేవి ఏమి కనిపించలా ఫాగ్ అనేది ఇక్కడ ఉన్నది. నేను నా ట్రావెల్ జర్నీ మీ అందరితోనే షేర్ చేసుకుంటాను. అంటే పర్లఖెముండి నుంచి అన్నవరము మనం ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది. ఫస్ట్ అయితే నేను ట్రైన్ అనేది బుక్ చేసేసాను. అంటే పర్లఖెముండి కాదు, పర్లఖెముండి నుంచి మేము పలాస వెళ్ళాలి. నెక్స్ట్ పలాస నుంచి అన్నవరము డైరెక్ట్ అంటే ప్రశాంతికి బుక్ చేశాను. ఇవన్నీ ఏంటంటే నేను చైనాలో ఉండేటప్పుడే చేసేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంత షార్టెస్ట్ పీరియడ్లోన మళ్ళీ మనకి టికెట్స్ దొరుకుతావా లేదా ఏంటి అనేది. ఇది మా ఇంట్లోన ఫ్రంట్ అనమాట. చాలా పెద్ద బనానా ట్రీ అనేది మా నాన్న పాతున్నారు. అది ఇప్పుడు చూసేటప్పటికేమో చాలా పెద్దదైపోయినది. నేను అంటే ఇంత పెద్ద ట్రీ చూసి ఇక షాక్ అయ్యాను. 3 అరటి గెలలు కూడా వచ్చావి, అంటే మేము తిన్నాము, ఇంకా వీధిలోను కూడా పంచాము. ఇవన్నీ మా అమ్మే చెప్పింది నాకు. ఇవి అంటే 2 ఫ్లోర్స్ అనేది మా నాన్న ఇక్కడ కట్టేస్తున్నారు. అంటే 15 into 60 అంటే 900 స్క్వేర్ ఫీట్లోన డబుల్ బిల్డింగ్ అనేది కట్టేస్తున్నారు. ఇటువైపు వెళ్తే మోహన, ఇంకా ఇటువైపు వెళ్తే బరంపురం. బరంపురము, ఇచ్చాపురము అంతా ఇటు సైడే పడుతుంది. మా అత్తవారి ఇల్లు కూడా ఇటు సైడ్ నుంచే మేము వచ్చాము. ఇంకా దీనికి ఆపోజిట్ సైడ్ లోన మనము మోహన వెళ్ళొచ్చు. మోహన అనుకునంటే చంద్రగిరి, జిరాంగో, మహేంద్రగిరి, గొండహతి వాటర్ ఫాల్స్ అన్ని ఇటువైపు పడతాయి. ఇంతకు ముందు ఏంటంటే మేము నారాయణపూర్లోనే ఉండేవాళ్ళము. అక్కడ నుంచి ఏంటంటే మాకు అన్ని దగ్గర. ఇది పర్లాకిమిడి మున్సిపాలిటీ మీకు welcome చెప్తుంది. ఇక్కడ నుంచి మేము బస్ అనేది తీసుకున్నాము, ఎందుకంటే మాకు ఇంకొక 1.5 అవర్ జర్నీ పడుతుంది. అంటే పర్లాకిమిడి నుంచి పలాస రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. పలాస రైల్వే స్టేషన్ ఏంటంటే వాకబుల్ డిస్టెన్స్, అంటే అక్కడ బస్ స్టాప్లోనే ఆపేస్తాడు, మనం అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అవుట్ సైడ్ ఫాగ్ అయితే మామూలుగా లేదు. పలాస రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇంటి దగ్గరే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ అనేది పట్టుకున్నాము. ఇంకా పలాసలోన మా బాబుకు పూరి అనేది పట్టుకున్నాము. మా అమ్మ అయితే ఇంట్లోనే ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసింది, ఇంకా లెమన్ రైస్ కూడా, ఎందుకంటే అది లంచ్కి అయిపోతుంది. ఇండియాలోనే కాదు చైనాలో కూడా మేము ఎక్కడ అవుట్ సైడ్ తిరగడానికి వెళ్తే అవుట్ సైడ్ ఫుడ్ అయితే అసలు తీసుకోము, ఎందుకంటే అది అంత హైజీనిక్గా ఉండదు. ఎప్పుడైనా సరే అంటే ఇంట్లోనే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. అట్లే బ్రేక్ఫాస్ట్ ఐటమ్ కానీ ఇట్లా లంచ్ ఐటమ్ కానీ ఏదైనా సరే. 6 అవర్స్ జర్నీ ప్రశాంతిలోన స్లీపర్ అనేది బుక్ చేశాను. మేము ఎక్కాము 9:30కి, దిగేటప్పుడు 3:45 అలాగ అయిపోతుంది, అంటే 4 ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది. అందుకోసమే అనుకొని వచ్చేసాము అన్నవరం రైల్వే స్టేషన్. ఇదేనండి Annavaram railway station. After 6 hours journey Annavaram railway స్టేషన్లోనే మేము చేరుకున్నాము. స్టేషన్ అనేది చాలా చిన్నది. అవుట్ సైడ్ పెద్ద పెద్ద అక్షరాలుగా అన్నవరం అనేది రాస్తారు చూసారా, అదైతే నేను ఎక్కడ ఫైండ్ చేయలేదు. మేబీ అంటే ఆపోజిట్ సైడ్లోనే ఉండొచ్చు. ఫస్ట్ మేమంటే బస్ కోసమే చూసాము, కానీ బస్ అనేది మేము ఎక్కడ దిగామో అక్కడైతే బస్ ఫెసిలిటీ అనేది లేదు. ఆపోజిట్ సైడ్కి వెళ్ళాలి, అక్కడ బస్ అనేది తీసుకోవాలి. అందుకోసమే అనుకొని మమ్మీ ఏమన్నది అనుకోని అంటే ఇంత లగేజ్ కూడా ఉన్నది కదా, ఎందుకు ఇటు అటు అవ్వడము, ఆటో అనేది తీసుకున్నాము. ఆటో అనేది డైరెక్ట్ మనకి ఇక్కడ నుంచి రత్నగిరి హిల్స్, అన్నవరం అనేది రత్నగిరి హిల్స్లోనే ఉన్నది. రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్ ఆటోస్ ఇంకా బస్సెస్ ఫెసిలిటీస్ ఉన్నవి. అక్కడ నుంచి మనము మార్కెట్ లోనికి రావాలి. మార్కెట్ లోన్ నుంచి ఇప్పుడు ఈ గేట్ చూస్తున్నారు కదా, ఇది ఒక టోల్ గేట్. 30 రూపీస్ పే చేస్తే లోపలికి ఎంట్రీ అనేది చేస్తారు. ఇక్కడ నుంచే మనకి చాలా కార్స్ అనేవి ఉంటాయి. ఎవరు అంటే తిరుపతి వెళ్ళి ఉంటారు, లేదంటే సింహాచలం వెళ్ళుంటారు, వాళ్ళకి ఇలాంటి రూట్స్ అనేవి బాగా తెలుస్తాయి. పై నుంచి మనం కిందకి చూడొచ్చు, అంటే కొండ పైన మనం ఉంటాము, కింద సిటీ మొత్తం ఉంటుంది, అలా వ్యూ ఉంటుంది.
న్యూ సీసీ కాటేజ్ ఇంకా ఓల్డ్ సీసీ కాటేజ్కి దారి అనేది మనకి యారో మార్క్లోనే పెట్టి చూపిస్తాడు. నేను బుక్ చేసింది ఓల్డ్ సీసీ కాటేజ్, ఇదేనండి ఓల్డ్ సీసీ కాటేజ్. బుకింగ్ ఇంకా దర్శనం టికెట్ బుకింగ్ అంతా నేను ఆన్లైన్ నుంచి చేస్తాను. మా అమ్మ ఏమన్నది అనుకోనంటే ఇక్కడికి వచ్చాక కూడా దొరుకుతుంది అనుకుని అన్నది. కానీ మేము వెళ్ళాము జనవరి 1న, అందుకోసమే అనుకుని నేను ఏమన్నా అనుకుంటే మేబీ ఆ రోజు చాలా వీడు ఉండొచ్చు, అందుకోసమే అనుకుని నేను ఆన్లైన్లోనే బుక్ చేసేసాను. ఇది old CC cottage, old centenary cottage అనుకుని అంటారు.
బుక్ చేసేటప్పుడు
చేసేటప్పుడు వాళ్ళు ఎలాంటి రూము ఏంటి అనేది అసలు మెన్షన్ చేయలేదు. లైక్ సింగిల్ బెడ్రూమా, డబుల్ బెడ్రూమా, ఎన్ని బెడ్స్ ఉంటాయి, అటాచ్డ్ టాయిలెట్ ఉన్నదా ఏంటి అనేది జస్ట్ మెన్షన్ చేశారు కదా. 3 to 5 people అయితే ఈజీగా ఉండొచ్చు. కానీ రూమ్స్ అయితే చాలా సూపర్గా ఉన్నవి. అసలు అంటే ఇంత పెద్ద పెద్ద రూమ్స్ ఇంకా బెడ్స్ ఉంటావనుకుని అయితే మేము అస్సలు అనుకోలేదు. ఇంకొకటి ఏంటంటే నేను బుక్ చేశాను 700 రూపీస్, ఇంకా కాషన్ డిపాజిట్ 700 రూపీస్. మనం రేపు ఇది వెళ్ళేటప్పటికి మనం ఇది తీసుకోవచ్చు. అంటే ఈరోజు మేము వచ్చాము ఆఫ్టర్నూన్ 4:30కి, రేపు 4:30కి ఒకవేళ మనం వేకేట్ చేస్తాం అనుకోండి, ఆ 700 అడ్వాన్స్ రూపీస్ అనేది మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. ఇంకా టాయిలెట్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉన్నది. ఇంకా టాయిలెట్కి ఆపోజిట్ సైడ్లోన ఒక చిన్న బాల్కనీ అనేది ఇచ్చున్నారు. ఆ బాల్కనీ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి వ్యూ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి నేచర్
ఇంకా దోమలు అయితే ఇన్ని చెట్లు ఉన్నవి కానీ ఒక్క దోమ కూడా లేదు. నేను మెయిన్గా అదే భయపడ్డాను, నైట్ పడుకునేటప్పుడు ఎన్ని దోమలు ఉంటావో ఏంటి అనేది. మేము నైటే దర్శనానికి వచ్చేసాము, ఎందుకంటే మార్నింగ్ మేము మళ్ళీ రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఉన్నది.
9:30కి
నేను అంటే రిటర్న్ ఎలా బుక్ చేశాను అనుకున్నాను. రిటర్న్ మా అమ్మ ఏమన్నారు అనుకున్నారంటే బస్సులోనే వెళ్ళిపోతాము అనుకుని అన్నారు. కానీ బస్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు. ట్రైన్ అంటే కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ బస్ అంత కంఫర్టబుల్గా ఉండదు. అందుకోసమే అనుకుని అంటే ఇక్కడ నుంచి నేను బుక్ చేశాను రత్నాచల్. రత్నాచల్ ఇక్కడ నుంచి వెళ్తుంది టు వైజాగ్. వైజాగ్ నుంచి మళ్ళీ నేను వందే భారత్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి బుక్ చేశాను. అంటే వచ్చేసాము, చాలా సేఫ్గా వచ్చేసాము.
అసలైన జర్నీ
రేపు ఉంటుంది. అంటే డైరెక్ట్ జర్నీస్ పెద్దగా ఏం అనిపించదు అనమాట. అంటే మేము ఇప్పుడు ఎలాగ పలాసలోనే ఎక్కాము, 9:30కి ఇక్కడ డైరెక్ట్ దిగిపోయాము. కానీ రేపు ఎలాగనుకునంటే 2 ట్రైన్స్ అనేది మారుతున్నాము. మళ్ళీ సేమ్ ప్లాట్ఫామ్కి వస్తుందా వేరే ప్లాట్ఫామ్కి వస్తుందా ఏంటి అనేది తెలియదు.
రూమ్స్ బుక్ చేసేటప్పుడు
నేను చెక్ ఇన్ ఈవినింగ్ 5 అనేది పెట్టాను. నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా మనము రూమ్ అనేది వెకేట్ చేసేవచ్చు. కానీ ఇక్కడికి వచ్చాక ఏంటంటే మనము ఎప్పుడైనా ఆ టికెట్తోనే మనం ఎప్పుడైనా రూమ్ అనేది అలాట్మెంట్ తీసుకోవచ్చు. టైమింగ్తోని ఎటువంటి సంబంధం అనేది ఉండదు. 4:30కి నేను రూమ్ అనేది బుక్ చేశాను చూసారా. అంటే మా వారు వెళ్ళి ఇంకా 4:30కి అది బుక్ అనేది చేశారు. అంటే నెక్స్ట్ డే 4:30కి మనం వెకేట్ అనేది చేయొచ్చు, అలాగనేది ఉంది. అది నాకు ఇంకా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే దర్శనం టికెట్. దర్శనం టికెట్ కూడా నేను ఎర్లీ మార్నింగ్ 9 to 10 అనేది బుక్ చేశాను. కానీ ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఏం చెప్పారు అనుకునంటే అదే టికెట్లోన మనకి మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 5 దాకా మనకి వ్రతం అనేది అవుతుంటుంది. ఎక్కడైనా మనం ఎప్పుడైనా కూర్చోవచ్చు, అలాగా ఫెసిలిటీ అనేది ఉంది అనుకుని చెప్పారు. రష్ కూడా లేదు, అంతమంది జనాలు కూడా ఉండరు. మేము స్టార్టింగ్లోనే ఎలా అనుకున్నాం అనుకున్నంటే చాలా రష్ ఉంటుంది, ప్రతిదానికి లైన్ ఉంటుంది అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాక అయితే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంటే నైట్ టైమే మేము దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ అంటే మనం వ్రతం అనేది కంప్లీట్ చేయాలి. వ్రతం అయిపోయినాక ఇంకా భోజనాలు కూడా పెడతారు. ఇంకా దాని తర్వాత ఇంకా మనకు దర్శనాలకే వదులుతారు. అంటే ఫ్రీ దర్శనమేనే. అంటే ఇవన్నీ చేయడానికి మాకు టైం అనేది ఉండదు.
మార్నింగ్ అంటే 7 to 8 టైం అనేది ఫిక్స్ చేసుకున్నాము.
వ్రతం చేయడానికి
ఎందుకంటే మళ్ళీ 9:30కి మేము నెక్స్ట్ ట్రైన్ అనేది క్యాచ్ చేయాలి. అంటే 9:30కి రత్నాచల్ సూపర్ ఫాస్ట్ అనేది బుక్ చేశాను చూసారా. అది అంటే ప్రీవియస్ డేని ఏ రోజు మేము ఇక్కడికి వచ్చామో ఆ రోజేని, అంటే రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇంకా నెక్స్ట్ వందే భారత్ ట్రైన్, ఈ రెండు అయితే నేను బుక్ చేసుకున్నాను.
బస్ స్టాప్
అనేది ఉన్నది. ఇక్కడ నుంచి మనకి ఫ్రీ బస్సెస్, మనం కిందకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి డిన్నర్ కోసం అనుకుని ఎటువంటి ఫెసిలిటీస్ అనేది పైన లేదు. ఇక్కడ నుంచి మనం క్యాంటీన్ అనేది వెళ్ళాలి. క్యాంటీన్లోనే మనకి డిన్నర్ అనేది దొరుకుతుంది. ఇదేనండి ఆ బస్సు. ఈ బస్సులోనే వచ్చాము. ఇక్కడ బస్సు అయితే కాసేపు ఆగిపోయింది. ఎందుకంటే మేము మా వారు వెళ్ళి ఫుడ్ అనేది తీసుకొచ్చారు. అంటే అందరి కోసం అనుకొని ఇంట్లోనే పార్సల్స్ అనేది తీసుకొచ్చేయండి అనుకొని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది.
సత్యనారాయణ స్వామి
వారి వ్రతము పెళ్ళైన కొత్తలోనూ చేసుకోవాలి. అంటే ఐదరు అమ్మ వాళ్ళైనా చేయాలి, లేదంటే అత్తవారైనా చేయాలి. కానీ మాకు ఎలా అనుకోనంటే మా వారు చైనాలో జాబ్ చేస్తారు కదండి, అందుకోసమే అనుకొని మాకు కుదరలేదు. అతను అంటే చైనా వెళ్ళిపోయారు. నెక్స్ట్ అంటే మళ్ళీ కరోనా పడిపోయింది. అందుకంటే 7 ఇయర్స్ డిలే అనేది అయిపోయింది. మా బాబుకి 6 ఇయర్స్ అనేది అయిపోతుంది, అందుకే బాగా లేట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ కూడా మొక్కుకోను సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అనుకొని, అంటే ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చి చేస్తే అది కొంచెం బాగుంటది అనమాట.
పెళ్ళైతే
దేవుడికి మనం దగ్గర నుంచి దర్శనం చేసుకున్నట్లు అనుకుని ఉంటది.
ఇక్కడ మేము అబ్జర్వ్ చేసాము.
చేసాము. భక్తులందరూ చెప్పులు లేకుండా నడుస్తున్నారు దేవుడి సన్నిధానంలోన. అందుకే మేము కూడా స్లిప్పర్స్ రూమ్ లోనే పెట్టేసాము. ఇటు సైడ్ నుంచి వెళ్తే కేశఖండన స్థలము అనుకుని రాసున్నది. మనం ఎవరైనా అంటే గుండు గీయించుకుంటారు చూసారా, ఇక్కడికి వచ్చి అది కూడా చేసుకోవచ్చు.
లోపలికి
వెళ్ళడానికి దారి అంటే 300 రూపీస్ నేను వ్రతం టికెట్ అనేది బుక్ చేశాను చూసారా. ఆ వ్రతం టికెట్ తీసుకొని మనం దానికి అంటే ఫిజికల్ కాపీ అనేది ఉండాలి. యాక్చువల్లీ మా దగ్గర అంటే ఫోన్లోనే ఉండేది, కానీ అంటే మేము మర్చిపోయాము ఫిజికల్ కాపీ అనేది తీసుకురావడము. అలాగే అంటే రూమ్ బుక్ చేసేటప్పుడు కూడా అది కూడా ఫిజికల్ కాపీ అనేది తీసుకురమ్మనుకొని చెప్పారు. కానీ అది కూడా అలానే అంటే అది మొబైల్లో చూపించాము అయిపోయింది. కానీ దీనికైతే ఫిజికల్ కాపీ అనేది ఉండాలి అనుకుని అన్నారు. ఎందుకంటే వాళ్ళు అది సబ్మిట్ చేసుకొని వాళ్ళు మనకి ప్రసాదం అనేది ఇస్తారు. ఇంకా అవుట్ సైడ్ ఏమనుకుని రాసుంది అనుకుని అంటే ఎటువంటి కానుకలు కూడా పూజారులకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుని రాసుంది.
వ్రతం చేసే భక్తులు
ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఎటువంటి సామాన్లు కూడా ఇంటి నుంచి తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటి అనుకోనంటే 5 కొబ్బరికాయలు తీసుకురావాలంట. అంటే 5 కథలు ఉంటాయి సత్యనారాయణ స్వామి వారివి, అందుకే 5 కొబ్బరికాయలు తీసుకురావాలి. కానీ మాకు అది తెలియలేదు అనేది తీసుకొచ్చాము.
ఒకటే కొబ్బరికాయ
ఆ ఒక దాంట్లోనే మేము అడ్జస్ట్ అయిపోయాము. అంటే ఎవరైనా వెళ్తున్నారు అనుకోనంటే కంపల్సరీ 5 కోకోనట్స్ అయితే మీరు తీసుకువెళ్ళాలి. అప్పుడు ఏంటంటే మనకి పూజ కొంచెం కంప్లీట్ అయినట్లు అనిపిస్తుంది. ఇక్కడ తమలపాకులు ఇవన్నీ అంటే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇంకా స్టార్టింగ్లోనే అనౌన్స్మెంట్ కూడా చేస్తారన్నమాట, అంటే ఎలా చేయాలి ఏంటి అనేది. ఇక్కడ ప్రస్తుతానికి దీపం వెలిగించడానికి నూనె అనేది పోస్తున్నారు. ఎటువంటి అంటే ఇబ్బంది అనేది మనకి ఉండదు. ఎందుకంటే ఏదైనా మనకి అర్థం కాకపోయింది అనుకోండి, అంటే పక్కన వాళ్ళు ఎలా చేస్తున్నారో అది చూసి కూడా మనం చేయొచ్చు. నేనైతే ప్రీవియస్ డే సత్యనారాయణ స్వామి వారిది ఒక చిన్న విగ్రహం అనేది తీసుకున్నాను. అంటే అది అంటారు చూసారా, కాపర్ ఉంటది.
బ్రోంజ్తోని తయారై
మా అమ్మ ఏమన్నది అనుకోనంటే వ్రతం చేస్తున్నాము కాబట్టి ఆ విగ్రహం కూడా పెట్టేసి ఆ విగ్రహం కూడా మనం పూజ చేసినట్లు అయిపోతుంది అనుకుని అన్నది.
వరల్డ్లోన
ఒకటే దేవస్థానము అన్నవరము, ఎక్కడ మనం అంటే విష్ణుదేవుడిని ఇంకా శివదేవుడిని ఒకేసారి పూజ చేయొచ్చు. అంటే మనం అవుట్ సైడ్ చూస్తుంటాము కదండి. అంటే నేను కూడా అంటే చాలాసార్లు టెంపుల్కి వెళ్ళాను.
అంటే విష్ణు మందిరము వేరే దగ్గర ఉంటుంది, ఇంకా శివుడు మందిరం వేరే దగ్గర ఉంటుంది.
ఈ ఆ స్థలం
స్థలము అంటే శివదేవుడు ఇంకా విష్ణుదేవుడు ఒక పక్క పక్కనే ఉంటారు. అంటే మధ్యన విష్ణుదేవుడు ఉంటారు. విష్ణుదేవుడికి ఇటువైపు లెఫ్ట్ సైడ్న శివదేవుడు ఉంటారు, ఇంకా రైట్ సైడ్న విష్ణుదేవుడు పత్ని అనేది ఉంటారు. ఇక్కడ అంటే అనౌన్స్మెంట్ అనేది చేస్తున్నారు. అంటే కలసము అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కలసము ఇంకా ప్లేటు, అందులో తమలపాకు పెట్టడము, ఇంకా బియ్యం వేయడము అవన్నీ అయితే వాళ్ళనే చెప్తారు. మా మమ్మీ అయితే నాకు కొంచెం ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు.
నామము
ఓం శ్రీ సత్యదేవాయ నమః. పూజారులు మన దగ్గరికి వచ్చి ఇలా పూజ చేస్తారు. అంటే అక్కడ మనము చెప్పొచ్చు, అంటే మా పేరు, మా వారు పేరు, ఇంకా మా బాబు పేరు, ఇంకా అత్త మామ అమ్మ నాన్న పేరు, ఇంకా గోత్రము అవన్నీ అయితే చెప్పొచ్చు. ఒక్కొక్క పూజ ఏంటంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. టోటల్ కంప్లీట్గా 1.5 అవర్లోన అందరూ పూజ అనేది కంప్లీట్ చేసేస్తారు.
నేను ఏమనుకున్నానంటే
అనుకున్నానంటే ఓన్లీ మ్యారీడ్ కపుల్స్, అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఇక్కడికి వస్తారు అని అనుకున్నాను. కానీ అలా ఏం కాదండి. అంటే ఓల్డ్ పీపుల్ కూడా ఇక్కడికి వచ్చి పూజ చేస్తున్నారు. పూజ అనేది ఎవరైనా చేయొచ్చు కదండి. ఇంకా మధ్య మధ్యన ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చున్నారు.
చూడండి, అందరూ అలా సత్యదేవుణ్ణి చూస్తూ ఉండాలి. మధ్యలో ఉన్న
మధ్య మధ్యన ఫోటోగ్రాఫర్స్ వచ్చి ఫొటోస్ అనేవి క్లిక్ చేస్తారు. పర్ ఫోటో 150 రూపీస్ అనేది తీసుకుంటారు. ఇంకా పిక్చర్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది, ఎటువంటి ఎడిటింగ్ అనేది చేయరు. ఇంకా దేవుడు మహాప్రసాదం అయితే వచ్చేసింది. ఆ ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంది. అప్పటికే మాది టైం అనేది అయిపోయింది.
రత్నాచల్ సూపర్
సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 9:30కి రావాల్సింది, కానీ మా పూజ అనేది 9:15కి కంప్లీట్ అయింది.
ఆ రోజు దేవుని
దేవుని సన్నిధంలోనే ఒక మిరాకిలే జరిగింది. మా 9:15కి వ్రతం కంప్లీట్ అవ్వడం ఏంటి, మేము 9:45కి అట్లా రైల్వే స్టేషన్కి రావడం ఏంటి. యాక్చువల్లీ మా ట్రైన్ 9:30కి అనేది ఉండేది. మేము ఎలా అనుకున్నాం అనుకున్నంటే ట్రైన్ మిస్ అయితే మేము అన్నవరం టు వైజాగ్ బస్సులోనే వెళ్ళిపోతాము.
వేళ
వైజాగ్లోనే మాకు 3:30కి వందే భారత్ ట్రైన్ అనేది ఉన్నది. కానీ ఆ రోజు జరిగిన మిరాకిల్ ఏంటి అనుకోనంటే ట్రైన్ అనేది లేట్ ఉండేది.
30కి
రావాల్సిన ట్రైన్ 10:15కి వచ్చింది. అంతా సత్యనారాయణ స్వామి వారి వ్రతం వల్లేని. ఇంకా ఈ రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లోనే సెకండ్ సిట్టింగ్ అనేది బుక్ చేశాను. అంటే జస్ట్ కూర్చొనే వెళ్ళిపోతాము, ఎందుకంటే 2.5 అవర్స్ జర్నీ, అందుకోసమే అనుకొని. ఇంకా బ్యాగ్స్ పెట్టుకోవడానికి కూడా ఇట్లా అంటే చిన్న ర్యాక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. వచ్చేసాము వైజాగ్ స్టేషన్. అంటే వైజాగ్ నుంచి అవుట్ సైడ్ వచ్చాము. అంటే ఇక్కడ ఫుడ్ అనేది తీసుకున్నాము. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అనేది చేయాలి కదండి, అందుకోసమే అనుకుని వచ్చేసాము కాబట్టి మాకు ఇనఫ్ టైం అనేది ఉండేది.
12:30కి
ఇంకా 3:30కి వందే భారత్ అనేది ఉంది. అక్కడ అంటే లేట్కి తీశాడు, అంటే 10:15కి అట్లా రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తీశాడు. కానీ ఎక్కడికైతే ఎగ్జాక్ట్ కరెక్ట్ టైంకి అయితే వచ్చేసింది. వందే భారత్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లోన నేను మొదటిసారి ట్రావెల్ చేశాను 2024. అంటే ఇచ్చాపూర్ నుంచి మేము విజయనగరం వెళ్ళాము. మా మమ్మీ అయితే ఒకసారి కూడా ట్రావెల్ చేయలేదు, అందుకోసమే అనుకుని వందే భారత్ అనేది బుక్ చేశాను. ఈ వందే భారత్ ట్రైన్కి మా బాబు చూసి ఏమంటున్నాడు అనుకుని అంటే బుల్లెట్ ట్రైన్ బుల్లెట్ ట్రైన్ అనుకుని అంటున్నాడు. కానీ ఇది బుల్లెట్ ట్రైన్తోనే అసలు కంపారిజనే కాదు. ఎందుకనుకోనంటే ఇది స్పీడ్ అనేది చాలా తక్కువ, అంటే మేబీ 150-200 కిలోమీటర్ వేగంలోనే వెళ్తుంది. కానీ బుల్లెట్ ట్రైన్స్ ఎలాగనుకోనంటే అవి 300 to 500 kilometre వేగంలోనే వెళ్తాయి. లోన సీసీ ఇంకా ఈసీ కోచెస్ అనేవి ఉంటాయి. సీసీ అనుకోనంటే చైర్ కారు, ఈసీ అనుకోనంటే ఎగ్జిక్యూటివ్ చైర్ కారు. ఎలా అనుకోనంటే మనకి ఫ్లైట్లోనే బిజినెస్ క్లాస్ అనేది ఉంటుంది చూసారా, దాంతోనే ఎగ్జిక్యూటివ్ చైర్ కార్తో కంపేర్ చేస్తారు. ఇంకా ఈవినింగ్కి నేను స్నాక్స్ అనేది ఆప్ట్ చేస్తుంటుంది. స్నాక్స్లోన పాప్కార్న్, మిక్స్చర్, ఇంకా టీ చేసి ఈ పొడి, ఇంకా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అనేది ఇచ్చారు. ఇది అప్ టు పలాసని. మళ్ళీ పలాస నుంచి పర్లాఖెముండి మేము బస్కి వెళ్తాము. ఇది అండి నా ట్రావెల్ జర్నీ. ముందుకి చాలా ఇండియా వ్లాగ్స్ అనేవి వస్తాయి. Stay tuned.